జీలకర్ర కారంతో కాకరకాయ వేపుడు. కాకరకాయలు, ఉల్లిపాయలు ఇలా తరగాలి. మూకుడు వేడి చేసి నూనె వేయాలి. నూనె వేడయ్యాక ముందు ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు కాకరకాయ ముక్కలు కూడా వేసి వేయించాలి. అన్నీ చక్కగా కలిపి ఉప్పు జత చేయాలి. ఉప్పు చక్కగా కలిపి కొంచెం సేపు వేయించాలి. కొన్ని నీళ్లు చిలకరించి మూత పెట్టాలి. మూత తీస్తూ మధ్య మధ్య వేయిస్తూ ఉండాలి. ఇలా కాస్త చిన్న చెంచాడు శనగపిండి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు చక్కగా ఒక చెంచాడు జీలకర్ర కారం వేసుకుని బాగా కలపాలి. చక్కగా కలిపి వడ్డన పాత్రలో తీసుకోవాలి. దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.